అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఎట్టకేలకు మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత కింద 3000 రూపాయలు ఇప్పటికే రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు చూసుకుంటే విడతకు 2000 రూపాయల చొప్పున ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక ఈసారి నుంచి కూడా మనకు విడతకు 3000 రూపాయలు ఇవ్వాలి. అలా సంవత్సర కాలంలో 12,000 రూపాయలను విడుదల చేయాలని కూడా రైతులైతే అడుగుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో మన కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుని ఈ 19వ విడత నుంచి 3000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, వెంటనే వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 18 విడతల డబ్బులనైతే విడుదల చేశారు. ఇక 19వ విడత డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. ఈ 19వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు 2000 రూపాయల చొప్పున ఇచ్చారు విడతకు. ఇక 3000 రూపాయల చొప్పున అయితే వేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇది అప్డేటు. లైక్ చేయండి.